విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, మన లలిత సహస్రనామంలో భాష్యం రాశారు కదండి. దాంట్లో ఎన్నో పరిష్కార మార్గాలు, ఎన్నో జబ్బులు తగ్గించే మార్గాలు, ఎన్నెన్నో మీరు వెతికి వెతికి పెద్ద పెద్ద వాళ్ళని కలిసి చేసి సంప్రదించి మీరు ఇన్ని ఇన్ని రాశారు కదా.
సంప్రదించి
ఇందులో మనకి ముఖ్యంగా స్త్రీలకు కావాల్సింది సౌభాగ్యం అండి. ఏ పూజ చేసినా
అవునండి, ఎన్ని ఉన్నా స్త్రీలు కోరుకునే సౌభాగ్యమే,
ఇప్పుడు ఎక్కువ ఏ స్త్రీ పూజ చేసినా, స్త్రీ ఏ పూజ చేసినా కుటుంబం కోసము, భర్త కోసము, పిల్లల కోసమే కదండి.
అంతే కదండి.
వాళ్ళు ఆశీర్వదించేటప్పుడు కూడా దీర్ఘసుమంగళి భవ, సత్సంతాన ప్రాప్తిరస్తు, వంశాభివృద్ధిరస్తు అని దీవిస్తూ ఉంటారు.
అవును, ఇస్తారు.
ఇవన్నీ కావాలి అంటే స్త్రీ ఏ నామం ఎక్కువ చేసుకుంటే మంచిదంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎప్పుడు కూడా మనం పురాణాల్లో కూడా వింటూ ఉంటాము, అమ్మవారి తాటంక దర్శనం చాలా ముఖ్యమండి. ముఖ్యంగా కంచి కామాక్షి దేవి యొక్క తాటంకాలు అంటే ఆ తాటంకాలు కూడా తాటంక యుగళీభూత తపనోడుప మండల అనే నామం ఉంది కదా.
తాటంకాలు అంటే తప్ప నోడుప మండల. అవునండి.
ఆ తాటంకాల యొక్క దర్శనం చేసుకుంటే అది చాలా, అంటే ఆ తాటంక దర్శనం జరగటమే స్త్రీకి అత్యున్నతమైనటువంటి సౌభాగ్యం. ఎందుకంటే తాటంకాలు ధరించినటువంటి పార్వతీదేవిని శివుడు చూసినప్పుడు ఆవిడ యొక్క సౌభాగ్యము ఇంకా వెయ్యింతలు పెరిగిందట. అంటే ఆయన కాలకూట విషం తాగినప్పటికీ కూడా ఆవిడ సౌభాగ్యం అలాగే నిలిచింది కదా.
వెయ్యింతలు నిజమే కదా. సర్వమంగళ ఆమె, సర్వమంగళ శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
సర్వమంగళ ఆవిడ, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే కేదేవి నారాయణి నమోస్తుతే. మనము ఈ నవరాత్రుల్లో మన ప్రేక్షకులకి అద్భుతమైన మంత్రం ఒకటి చెప్దామండి.
చెప్పండి.
ఇప్పుడు స్త్రీకి ఎన్ని రకాలుగా ఇచ్చినా మన సంప్రదాయ ప్రకారము పసుపు కుంకాలు చాలా ముఖ్యం అని చెప్తాం.
అవునండి.
ఈ పసుపు కుంకాలు కలకాలం స్త్రీకి నిలిచి ఉండాలి అంటే ఈ తాటంక దర్శనంతో ఉన్నటువంటి నామం ఒకటి ఉంది, తాటంక యుగళీభూత తపనోడుప మండల. అంటే ఆవిడ రెండు తాటంకాలని సూర్యచంద్రుల్లాగా చెవులకి ధరించి ఉందట. అంటే తాటంకం అనేది ఎంత అద్భుతమైన విషయమో, తాటంకాలు చెవులకి ధరించడం అనేది ఎంత అద్భుతమైన విషయమో, దాంట్లో సూర్యచంద్రులు దాగి ఉన్నారంటే సృష్టి మొత్తం ఆవిడ కర్ణాభరణాల్లో దాగి ఉంది.
ఇంకెంత విశేషం అండి. సో
ఆవిడ చెవులకి ధరించినటువంటి తాటంకాలు తపనము ఉడుపము, సూర్యుడు చంద్రుడు, సూర్యుడు చంద్రుడు, తపనోడుప మండల, సూర్యచంద్ర మండలాలని ఆవిడ ధరించిందా అన్నట్టుగా ఉందట.
సృష్టి మొత్తం తపనము అంటే ఉడుపు అంటే
మరి అమ్మవారు విశ్వమాత కదా, ఆవిడ ధరించినటువంటి తాటంకాలని ఒకసారి దర్శనం చేస్తేనే అంత సౌభాగ్యం అంటే ఆ నామం ఓం తాటంక యుగళీభూత తపనోడుప మండల.
అవునండి.
ఈ నామాన్ని చక్కగా నవరాత్రుల్లో ఏ రోజు వాళ్ళకి వీలుంటే ఆ రోజు, ముఖ్యంగా శుక్రవారం రోజున చదువుకోమనండి.
యై నమః. శుక్రవారం
స్త్రీలందరికీ సౌభాగ్యాన్ని ఇచ్చేది శుక్రదశ.
ఆ శుక్రవారం రోజున శుక్రగ్రహ అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఆ రోజు ఆ జపమాల పట్టుకొని చక్కగా అమ్మవారి దగ్గర కూర్చొని ఓం తాటంక యుగళీభూత తపనోడుప మండలాయే నమః నమః అనే నామాన్ని 108 సార్లు చదువుకోమనండి.
తపనోడుప మండలాయై నమో నమః.
సౌభాగ్యం అంటే ఇప్పుడు మనం పసుపు కుంకుమాలని చెప్పుకున్నాం, అదొక్కటే కాదండి. స్త్రీకి ఎంత శక్తి ఉందంటే యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. శక్తిలో కూడా అమ్మవారు ఉంది, దేవి. ఈ నామం మనకుంది కదా. అమ్మవారు శక్తి రూపంలో ఒక స్త్రీలో దాగి ఉంటుందండి ఆవిడ. స్త్రీ యొక్క శక్తి అంతా అమ్మవారి ఆశీస్సే. ఆ స్త్రీ తన యొక్క శక్తిని ఎన్నిటికో అంటే ఆవిడకి సౌభాగ్యం అనేవి రకరకాలుగా ఉంటాయి. ఏదో ఇది చెప్పినట్టు చల్లని సంసారం, చక్కని సంతానం, ఈ రెండు ఆవిడకి రెండు శక్తులు, రెండు నేత్రాలు.
ఏంటి అమ్మవారి నేత్రాల్లో
అమ్మవారి నేత్రాల్లో అంటే
చల్లటి సంసారం, చక్కని సంసారం, సంతానం, ఈ రెండు ఉంటే చాలు స్త్రీ అదృష్టవంతురాలు, ఎన్నైనా సాధించవచ్చు.
చక్కని సంతానం, ప్రతి స్త్రీ చక్కటి సంతానం, చల్లని సంతానం చాలు కదండి, ఎన్నన్నా సాధించచ్చు స్త్రీలు. అందుకని చక్కటిగా అంటే సత్సంతానం కలగాలి, తల్లిదండ్రుల మీద వినయ విధేయతలుండి చెప్పిన మాట వినే సంతానం ఉండాలి, సంసారంగా సజావుగా చల్లగా సాగిపోవాలి.
అవునండి.
ఈ రెండు రెండు శక్తులు స్త్రీకి.
అవునండి.
అయితే ఈ సౌభాగ్యంలో ఇది కూడా వస్తుంది, సౌభాగ్యంలో ఇది కూడా వస్తుంది. అంతేకాదండి, మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రతి స్త్రీ తన యొక్క భర్త ఆయుర్దాయాన్ని పెంచగల శక్తి సామర్థ్యాలు ఆవిడకే ఉన్నాయండి.
ఏమిటి భర్త ఆయుష్?
స్త్రీకి ఎంత శక్తిమంతురాలంటే భర్త ఆయుర్దాన్ని పెంచగల శక్తి కూడా స్త్రీలో ఉంది. ఎందుకంటే స్త్రీ ప్రేమగా కాఫీ ఇవ్వటం దగ్గర నుంచి అన్నం పెట్టడం వరకు, మందులు ఇవ్వటం వరకు, ఇవన్నీ కూడా స్త్రీ భర్త పట్ల ప్రేమతో ఒక అనురాగంతో ఈ మందు వేసుకుంటే ఆయనకు తగ్గాలి ఈ జబ్బు, ఈ అన్నం ఆయన ఇష్టంగా తినాలి, ఈ కాఫీ ఆయన ప్రేమగా తాగాలి అనేటువంటి ఒక అనురాగ భావన ప్రతి స్త్రీకి భర్తకి చేసే టైంలో వస్తుంది. అది ఒక కాఫీ చేసేటప్పుడే అనుకుంటుంది ఆయన మంచిగా కాఫీ తాగాలి అని వేడి వేడి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. మిగతా వాళ్ళకి ఇచ్చేటప్పుడు అంత కన్సర్న్ ఉండదు.
అవును.
భర్త అనేసరికి ఒక అలర్ట్నెస్ వచ్చేస్తుంది వారికి, చాలు పొంగిపోతుంది ఆవిడ పొంగిపోతుంది.
బాగుందా కాఫీ అంటే చాలు, ఎంత మురిసిపోతుందండి స్త్రీ.
అలాగే భోజనంలో ఆయనకి ఇష్టమైన పదార్థం చేసి ఆయన బాగుందని ఇంకోసారి కూర పప్పు వేసుకుంటే ఆ రోజంతా ఆవిడికి పండగే.
చాలా.
ఇవన్నీ సౌభాగ్యాల కిందకే వస్తాయి.
ఒక దోశ తినేవాళ్ళు ఇంకొక దోశ తిన్నారనుకోండి, ఎంత ప్రేమతో వేస్తుంది ఆ స్త్రీ.
అలాగే ఎంత ప్రేమతో వేస్తుంది అది ఆవిడ.
అబ్బా చాలా బాగుంది, ఇంకో దోశ వేసి అంటే ఎంత బాగుంటుంది.
ఇంకోటి వేయండి, ఎంత ఆనందమో ఆ స్త్రీకి కూడా అంత ఆనందం, భర్త తిన్న ఆనందమే.
ఆనందం, బిడ్డలు తిన్న ఆనందము, భర్త తిన్న ఆనందం.
అలాగే ఇక్కడ ఈ సౌభాగ్యాల్లోకి వచ్చేసరికి భర్తని ఆనందంగా ఉంచటము, భర్త యొక్క ఆరోగ్యం చూసుకోవటము, ఇవన్నీ కూడా భార్య మాత్రమే చేయగలదండి. అంటే మిగతా వాళ్ళందరూ కూడా చేయొచ్చు, తల్లిదండ్రులు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, బంధువులు స్నేహితులు కూడా చేయొచ్చు. కానీ భార్య భర్త ఉన్నతిని కోరుకున్నంతగా సృష్టిలో ఇంకో ఏ వ్యక్తి కోరుకోలేదు. ఈవిడ ఆయన ఉన్నతిని కోరుకొని ఒక కాఫీ ఇవ్వటం తగ్గించి రాత్రిపూట మందు ఇచ్చి పడుకోబెట్టే వరకు ఈవిడ ఏమి చేసినా ఈవిడ భావనా బలం ఆయన ఆయుర్దాయాన్ని పెంచుతుంది.
భావనా బలం.
ఈవిడ భావనా బలం ఆయన ఆయుర్దాయాన్ని పెంచుతుంది. ఇది నిజాన్ని చెప్పాలంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఒక చిన్నపాటి రహస్యం, చాలామందికి తెలియదు ఈ విషయం. ఎందుకంటే భార్య ఎంత అనుకూలంగా ఎంత ప్రేమగా ఆయనకి చేసినప్పుడు అవన్నీ కూడా ఆయన కూడా సంతోషంగా స్వీకరించినప్పుడు ఆయురారోగ్యాలు అనేవి న్యాచురల్గా పెరిగిపోతూ ఉంటాయి, వృద్ధి చెందుతాయి.
వృద్ధి చెందుతాయి కదండి. మనసుకు ఆహ్లాదకరంగా ఉంటే.
ఇంకొకటి, జ్యోతిష్యంలో ఎవరు చెప్పినా కూడా అంటే ఇప్పటి కాలం భార్యాభర్తల విషయం మనం మాట్లాడటం అనేది పక్కన పెడితే, సాధారణంగా ఇప్పుడు మన కాలంలో ఉన్నారండి మనం, భర్త అంటే మనకి అది చాలా ఇంపార్టెంట్ వ్యక్తి, ఆయన మనకి చాలా ఇంపార్టెంట్, ఫస్ట్ ప్రిఫరెన్స్ అన్నిటికీ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆయనకే, ఆయన తర్వాత ఏదైనా మనకి మన కాలంలో.
అంతేనండి. చాలా మనకన్నా ఎక్కువ.
సో భార్య స్థానం ఎంత బలంగా ఉంటే భర్త ఆయుర్దాయం అంత పెరుగుతుందని మన శాస్త్రవచనం. అది
అంటే శాస్త్రవచనమే ఉందంటారు.
శాస్త్రవచనమే ఉంది. భార్య స్థానం బలంగా ఉండాలి పురుషుడి జాతకంలో ఉంటే, ఆ భార్య స్థానం ఎంత బలంగా ఉంటే ఎన్ని గండాలు వచ్చినా భర్తను కాపాడుకోగలుగుతుంది.
ఎన్ని గండాలు వచ్చినా ఎగిరిపోతాయి.
ఇవి నేను ప్రత్యక్షంగా కొన్ని జాతకాల్లో చూసిన విషయాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే భర్త ఎలాంటి అనారోగ్య పరిస్థితిలో ఉన్నా భార్య తన జాతక బలంతో, అంటే కళత్ర స్థానం ఉంటుంది, కళత్రం అంటే భార్య, కళత్రము అంటే భార్య అండి. కళత్ర స్థానం అనేది పురుషుడి జాతకంలో బలంగా ఉంటే, అంటే భార్య స్థానం పురుషుడి జాతకంలో అంటే భర్త జాతకంలో భార్య స్థానం బలంగా ఉంటే డెఫినెట్గా ఈవిడ జాతక బలాన్ని బట్టి ఆ పురుషుడి యొక్క ఆయురారోగ్యాలు అవి తప్పనిసరిగా పెరుగుతాయి.
అందుకనే పెళ్ళిళ్ళల్లో జాతకాలు చూసి ఆమె మాంగళ్య స్థానం చూసి బలంగా ఉండాలి.
జాతకాలు చూసి పెళ్ళిళ్ళు చేయటం అందుకే భార్య స్థానం బలంగా ఉండాలి, బలంగా ఉండాలి మంగళ స్థానం.
ఆమె మాంగళ్య స్థానం.
ఈ రకంగా మనం తాటంక యుగళీభూత తపనోడుప మండల అంటే ఆ నమః అన్న నామంలో స్త్రీ యొక్క సౌభాగ్యాలంటే ఇన్ని దశల్లో ఇన్ని చోట్ల విస్తరించి ఉంటాయి.
తపనోడుప మండలాయై నమ.
సౌభాగ్యం అంటే కేవలం పసుపు కుంకాలే కాదు, భర్త యొక్క అనుకూలత, ఆరోగ్యము, ఐశ్వర్యము, సత్సంతానము, బంధుజనంలో కాస్త ప్రశాంతంగా ఉండేటువంటి మనుషులు. అంటే బంధుజనాలు అనేసరికి ప్రతి వాళ్ళకి ముందు ఈర్ష్య అసూయలే గుర్తొస్తాయి. దాంట్లో కొంచెం మన హితం కోరుకునేటువంటి బంధువులు, మంచి చక్కటి స్నేహితులు, ఇవన్నీ సౌభాగ్యాల్లోకే వస్తాయి.
అవునండి.
ఇవన్నీ ఉంటేనే సంసారంలో అదే చల్లని సంసారం చక్కని సంతానం అన్నట్టు ఈ రెండు సమకూరుతాయి. అమ్మవారి తాటంకాలని దర్శించినంత మాత్రానే ఇన్ని సౌభాగ్యాలు స్త్రీలకు చేకూరుతాయి. సో ఈ నామాన్ని మనము నవరాత్రుల్లో చక్కగా శ్రద్ధగా 108 సార్లు చదువుకున్నట్టయితే సౌభాగ్యం అనేది మనకి మన ఒళ్ళోంచి కదిలి వెళ్ళదు, మన దగ్గరే ఉంటుంది ఎప్పుడు.
ఈ దసరాలకి మాకు ప్రత్యేకమైన బహుమతి ఇచ్చారండి. ఈ నామం ఎంతో విశేషమైంది. చాలా చక్కటి విషయాలు చెప్పారు. చాలా సంతోషం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.